ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. stock market లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning <clears throat> very good morning welcome to iNews Market Pulse. Markets చూస్తే కనుక మనకి చమురు గ్యాస్ కంపెనీ షేర్లకు సంబంధించి కొంత ఈ వారం బాగుండే అవకాశం ఉందంటూ ఉంది అంటూ కూడా మనకి మార్కెట్ సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే శుక్రవారం కూడా ఆర్బీఐ ప్రకటించే విధాన నిర్ణయాలకు ముందు బ్యాంక్ షేర్లు కొంత బుల్లిష్ గా ఉండే అవకాశం ఉంది అంటూ కూడా మనకి మార్కెట్ కి సంబంధించి కనిపిస్తుంది. దీనికి తోడు మనం చూసుకుంటే జీడిపి కూడా అంచనాలకు మించి కూడా నమోదు అవడం అనేది బ్యాంక్ షేర్లో కొంత సానుకూలత కనిపించే అవకాశంగా కనిపిస్తుంది. ఓవరాల్ గా మార్కెట్ కి సంబంధించి చూస్తే నిఫ్టీ ఫిఫ్టీ కూడా ఇరవై నాలుగు వేల నాలుగు వందల నుంచి ఇరవై ఐదు వేల ఒక వంద వరకు కూడా కొంత సానుకూలంగా కదలాడే అంశంగా కూడా మనకి ఈ నెల అయితే మార్కెట్ ఓవరాల్ గా కనిపిస్తుంది. సో ప్రస్తుతం మార్కెట్ కి సంబంధించి విశ్లేషణ అందించడానికి ఇవాళ మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ శ్రీరామ్ చంద్రమూర్తి గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Good morning sir, welcome to the show.
Good morning అండి. నమస్తే అండి.
Sir, market అనేది ఎలా ఉండే అవకాశం ఉంటుంది? లాస్ట్ మంత్ అంతా కూడా మనకి అప్ అండ్ డౌన్స్ అనేది మార్కెట్ లో చూస్తూ వచ్చాము.
అవునండి.
సో అది కొనసాగుతుంది. అయితే ఈ వారం అంటే ఈ మంత్ ఎలా ఉంటుంది?
ఈ మంత్ ఏంటంటే జిఎస్టీ కలెక్షన్స్ పాజిటివ్గా ఉన్నాయి సార్. ఇండియాలో లోకల్ న్యూస్ అంతా కూడా పాజిటివ్గా ఉంది. అలాగే G D P seven point four percent growth చూపిస్తుంది. సో ఇది ఒక పెద్ద పాజిటివ్ న్యూస్. జిఎస్టీ కలెక్షన్స్లో పాజిటివ్ న్యూస్ ఉంది. మాన్సూన్ పాజిటివ్గా వచ్చాయి. అలాగే ఆ తర్వాత తీసుకుంటే మనకి ఇండియాలో అయితే ఇప్పుడు రేపు శుక్రవారం ఆర్బీఐ రెపో రేట్ కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని కన్సిడర్ చేసుకుంటే ఇండియా అయితే బాగానే ఉంది. అయితే వరల్డ్ మార్కెట్లో ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా రష్యా ఉక్రెయిన్ వార్ మళ్ళీ అగ్రవేట్ అయిపోయింది. అది యాక్చువల్గా ఇవాళ శాంతి చర్చలు జరగాల్సిన టైంలో పెద్ద ఎత్తున అక్కడ జరిగింది, యుద్ధం జరుగుతుంది జరిగింది. So first time after long gap మళ్ళీ అది ఎలా ఇంపాక్ట్ అవుతుంది అనేది వరల్డ్ మొత్తం అదొక పెద్ద ఎఫెక్ట్గా ఉంది. సో అది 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 చేస్తే మీకు ఎక్సెప్ట్ that all India అంతే ఒక రకమైన స్తబ్దతగా ఉంది. సో మనకి ట్రిగ్గర్స్ అన్ని కూడా పాజిటివ్గానే ఉన్నాయి కాబట్టి బై అండ్ డిప్స్ లాగా చేసుకోవచ్చు. stock market ఏదైనా డౌన్ మంచి క్వాలిటీ stocks డిప్లో బై అయితే డౌన్ చే బై చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
రైట్ సార్, అలాగే ఫస్ట్ చాట్స్ లో మనకి ఆనంద్ కుమార్ గారు అడుగుతున్నారు, అగర్వాల్ I long term కి బై చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు sir.
Okay, Agarwal I
Yes sir.
Agarwal I వచ్చి ఇప్పుడు ప్రెసెంట్ త్రీ థర్టీ ఎయిట్ ఉందండి. ఇది లాస్ట్ టైం కూడా మాట్లాడింది, కొంచెం వీక్నెస్ ఉందండి ఈ చార్ట్ ఇది. సో దీనికి మొన్న లాస్ట్ వీక్ అంతా ఫాల్ ఉంది. సో ఇది ఏంటంటే వీక్నెస్ ఉంది కానీ కొంచెం త్రీ థర్టీ లో లెవెల్స్ అనమాట. ఏదన్నా ఇన్వెస్ట్ చేస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి, దాని తర్వాత త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ ఏమన్నా వస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఓకే అండి. సో వీక్నెస్ ఉంది, ఇమీడియట్గా అయితే పెరగదు, ఒక త్రీ ఫిఫ్టీ పర్సెంట్ అలా బై చేసుకోండి.
రైట్ సార్, అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు ఉన్నారు కరీంనగర్ నుంచి. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి. It's call disconnect అయినట్టుంది. అండ్ నెక్స్ట్ ప్రకాష్ గారు చాట్స్ లో అడుగుతున్నారు, నమస్తే అండి, Tata Steel no loss no profit sell or hold అని చెప్పి అడుగుతున్నారు సార్. ఆయనకి అంటే కరెక్ట్ ఆయన ఉన్న ప్రైస్ లో ఉన్నట్టుంది.
ఉన్న ప్రైస్ వచ్చింది. టాటా స్టీల్ వచ్చి వన్ సిక్స్టీ వన్ ఆ రేంజ్ ఉంది సార్. చాలా రోజుల తర్వాత అది బాగా రివర్స్ వచ్చింది. అయితే చైనా స్టీల్ ఇంపోర్ట్స్ మీద ఎఫెక్ట్ ఉంది. అయితే వీక్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉంచుకోండి. వన్ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇదైతే కొంచెం వన్ సెవెంటీ దాకా కూడా ఛాన్స్ ఉంది. వీక్లీ మంత్లీ చార్ట్ రెండు బాగున్నాయి కాబట్టి హోల్డ్ చేసుకోండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయ్యి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి.
Right sir. And next వచ్చేసి కాలర్ బెంగళూరు నుంచి శేఖర్ గారు ఉన్నారు. శేఖర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
Yeah చెప్పండి sir.
Good morning sir, చెప్పండి sir.
Sir Yathartha hospital ఒకటి, కేపీఐ టెక్నాలజీ ఒకటి,
ఓకే,
Okay,
Tata power.
K P I T
K P I power sir,
K P I technology sir రెండోది. ఫస్ట్ ఏంటి Vedant.
Yatharth hospital, Yatharth.
Okay okay. So first K P I T technologies చూద్దాం సార్. ఇది వీక్లీ చార్ట్లో పాజిటివ్ ఉంది సార్. ఇది అంతకుముందు నైన్టీన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు లో లెవెల్స్ వచ్చి థౌజండ్ థర్టీ థౌజండ్ ఫిఫ్టీ దాకా వెళ్ళి ఇప్పుడు థర్టీన్ థర్టీ ఆ రేంజ్లో ఉంది. టెక్నికల్గా అయితే వీక్లీ చార్ట్ మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్ వచ్చాయి, బై చేసుకోవచ్చు. అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలంటే ట్వెల్వ్ ఎయిటీ ఆ రేంజ్ వస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే స్ట్రాంగ్గానే ఉంది కేపీఐటి టెక్నాలజీస్. తర్వాత యథార్థ హాస్పిటల్ వచ్చి ఒక నిమిషం, స్పెల్లింగ్ ఏంటంటే యథార్థ Yathartha hospital వచ్చి present five not five ఉంది.
Y A okay yeah sir
so ఇది కూడా ప్రజెంట్ అంతకుముందు త్రీ సిక్స్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది సార్. అంతకుముందు ప్రీవియస్ సైజ్ వచ్చి సెవెన్ హండ్రెడ్. సో ఇది కొంచెం ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. ఇది four four forty four fifty మంచి ఎంట్రీ రేట్ అనమాట. సో ఆ రేట్లో ఎంటర్ అవ్వండి. ఫోర్ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ మంచి ఎంట్రీ రేటు. ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది. వీక్లీ చార్ట్స్ పాజిటివ్గానే ఉన్నాయి, ఈవెన్ మంత్లీ చార్ట్స్ పాజిటివ్గా చూపిస్తున్నాయి. సో తీసుకోవచ్చు.
రైట్ సార్. అలాగే నెక్స్ట్ ప్రసాద్ గారు మనకి కాలర్ ఉన్నారు నిజామాబాద్ నుంచి. ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ సార్, చెప్పండి.
సార్ బిఈఎంఎల్ ఉంచుకోవచ్చు సార్. నేను ట్వంటీ సిక్స్ హండ్రెడ్లో పెట్టినాను నేను hundred shares.
B E M L okay,
Twenty six hundred hundred shares తీసుకున్నాను.
ట్వంటీ సిక్స్ హండ్రెడ్లో ఇప్పుడు ఫోర్ థౌ ఇప్పుడు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది కదా సార్ బిఈఎల్ బిఈఎంఎల్,
ఎంత సార్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి సార్? అవును అవును సార్, బిఈఎంఎల్ సార్.
అదే బిఈఎంఎల్ భారత్ ఎర్త్ మూవర్స్. ఇది అంతకుముందు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్ళిందండి. ఇప్పుడు four thousand five hundred four thousand five hundred ఆ రేంజ్లో ఉంది.
Sir
so ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి సార్. ఎగ్జిట్ అయ్యి అంటే డే చార్ట్ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చూపిస్తుంది. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ దాకా ఛాన్సెస్ మళ్ళీ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ ఫుల్ ఓవరాల్గా అయితే పాజిటివ్ ఉంది. బట్ కొంత రొటేషన్ చేసుకోండి.
profit okay
ఒక ఫిఫ్టీ percent rotate చేసి మళ్ళీ కింద లెవెల్లో బై చేసుకోండి, బై అండ్ డిప్స్ లాగా.
okay sir, thank you sir.
Right sir. Next Kishore గారు చాట్స్ లో అడుగుతున్నారు, Cross K R O S S and K P I Green Energy current price లో షార్ట్ టర్మ్ కి రెండు బై చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు.
Thank you.
ఓకే అండి, కేఆర్ఓఎస్ఎస్
ఈ రెండు కూడా షార్ట్ టర్మ్ కి ప్రెసెంట్ రేట్ లో.
క్రాస్ వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ ఉందండి ప్రజెంట్ రేటు. ఓకే సార్, ఇది కొంచెం వీక్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది. అంతకుముందు హై వచ్చి టూ ఫిఫ్టీ టూ సెవెంటీ దాకా కూడా వెళ్ళింది. సో బై చేసుకుంటే లో లెవెల్స్ వచ్చి వన్ ఫిఫ్టీ నుంచి సపోర్ట్ తీసుకుంది. క్రాస్ పాజిటివ్గానే ఉంది, బై చేసుకోవచ్చు. ఇంకోటి K P I T.
K P I Green sir Energy, K P I Green Energy.
Okay, K P I green ఇప్పుడు ఫోర్ ఎయిటీ సెవెన్ అలా ఉంది. సో ఇది కొంచెం హైలోకి వెళ్ళిపోయింది సార్. ఇది త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఎయిటీకి వెళ్ళింది, లేట్గా చూసాం మనం. అయితే ఇంకా వీక్లీ చార్ట్లో చూస్తే సెవెన్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది కాబట్టి ఇంకా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అయితే మీరు ఒక థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ బై చేయండి. మళ్ళీ ఫోర్ థర్టీ నుంచి ఫోర్ ట్వంటీ మధ్యలో మళ్ళీ యాడ్ చేసుకోండి. సో మీరు లేట్గా చూసారు కానీ ఇంకా ర్యాలీ ఉంది. సో ఈ పని చేయొచ్చు అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఎంటర్ అవ్వండి, fifty percent four thirty four forty ఆ రేంజ్లో మళ్ళీ ఎంటర్ అవ్వండి. ఓకే
రైట్ సార్. మరిన్ని కాల్స్ అండ్ చాట్స్ చూద్దాం షార్ట్ బ్రేక్ తర్వాత. Stay with us.
Welcome back to Market Pulse. Welcome back sir. Next caller రెడీగా ఉన్నారు మనకి హైదరాబాద్ నుంచి రాము గారు. రాము గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Good morning sir.
చెప్ చెప్పండి.
నాకు ఎల్టీ ఫుడ్స్ ఉన్నాయండి ఫోర్ ట్వంటీలో, అవి కంటిన్యూ చేయాలా లేకుంటే షార్ట్ టర్మ్లో ఎలా ఉంది?
ఓకే,
అలాగే గ్రాఫైట్ ఇండియా are ప్యారిల్స్, ఈ రెండిట్లో ఏది బెటర్ అండి?
సెకండ్ ఏంటి sir? Graphite and
Parrels transformer rectifier,
ట్రా టారెల్. Okay okay okay.
So
ఈ రెండిట్లో ఏది better entry price?
Graphite అయితే మంత్లీ చార్ట్ బాగానే ఉంది సార్, వీక్లీ చార్ట్ కూడా బాగుంది. ఫైవ్ ఫార్టీ ప్రెసెంట్ రేట్ ఉంది. అంతకుముందు రేట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. లో లెవెల్స్ వచ్చి త్రీ ఎయిటీ సెవెన్ దాకా వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే వీక్లీ చార్ట్ కూడా బాగానే ఉంది. సో మంత్లీ చార్ట్ కూడా బాగానే ఉంది కాబట్టి ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ అవ్వండి. మళ్ళీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కానీ ఫోర్ ఎయిటీ దగ్గర కానీ ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసుకుంటే మంచి ప్రాఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది గ్రాఫైట్. అలాగే ఆల్రెడీ మీకున్న స్టాక్ ఏంటి? First L T Foods.
L T Foods.
Okay, L T Foods present rate వచ్చి ఇది four thirty nine four forty ఉంది. సో ఇది ఇంకా పాజిటివ్గానే ఉంది సార్, వీక్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది. అలాగే మంత్లీ చార్ట్ తీసుకున్న పాజిటివ్గానే ఉంది. సో అయితే మీరు ప్రీవియస్ హైస్ని బ్రేక్ చేస్తూ వస్తుంది. మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్గానే ఉంది. సో ఇదేంటే ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటానన్నా ఓకే, లేదంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయ్యే ప్రాఫిట్ మళ్ళీ కింద లెవెల్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇంకా హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోండి, మళ్ళీ మిగతాది ఉంచుకోండి.
నెక్స్ట్ టారెల్ కూడా అడిగారు సార్. అది T A transformers and rectifiers,
Spelling T A R. Okay, Taril
transformers rectifiers. So అది కూడా అంటే గ్రాఫైట్ కానీ టారెల్లో కానీ దేంట్లో పెట్టచ్చు.
అది ఫైవ్ ట్వంటీ వన్ అది ఉందండి. ఫైవ్ ట్వంటీ వన్ అది కూడా ఫైవ్ హండ్రెడ్ రేటే ఉంది. సో ఇది కూడా పాజిటివ్గానే ఉంది సార్. సో ఇది కూడా బాగానే ఉంది సార్, రెండు బాగానే ఉన్నాయి. ఇది అంతకుముందు సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు లో లెవెల్స్ వచ్చి three sixty eight, present five twenty. అయితే మీరు లేట్గా చూసారు కాబట్టి మళ్ళీ ఇక్కడ ఎంట్రీ అవ్వాలి. మళ్ళీ ఫోర్ ఎయిటీ ఫోర్ సెవెంటీ దగ్గర మళ్ళీ యాడ్ చేసుకోండి. రెండు బాగానే ఉన్నాయి చార్ట్స్.
నెక్స్ట్ ఖమ్మం నుంచి హనుమాన్ సింగ్ గారు కాలర్ ఉన్నారు సార్. సార్ గుడ్ మార్నింగ్ అండి హనుమాన్ గారు,
Good morning sir.
చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ముందుగా మీకు inews ప్రేక్షకులకు happy formation Telangana day.
Thank you sir, thank you అండి.
Right sir, thank you అండి మీకు కూడా. చెప్పండి sir.
Sir, ఇంకోటి ఏంటంటే అక్కడ Zydus life Zydus life twenty percent లాస్లో ఉంది సార్. ఇక్కడ యావరేజ్ చేసుకోవచ్చు సార్?
జైడస్ లైఫ్ అండి twenty Percent loss.
Yeah sir.
అది ట్వంటీ పర్సెంట్ లాస్లో ఉంది సార్, ఇక్కడ యావరేజ్ చేసుకోవచ్చు సార్. అది ఒకటి రెప్కో హోమ్ ఫైనాన్స్ ఇక్కడ ఇక్కడ బై చేసుకోవచ్చు సార్.
జైడస్ అయితే బై చేసుకోండి సార్, యావరేజ్ చేసుకోండి. మంత్లీ చార్ట్ ఇప్పుడే పాజిటివ్ వచ్చింది. ఇది అంతకుముందు థర్టీన్ హండ్రెడ్ దాకా వచ్చి ఇప్పుడు నైన్ థర్టీ ఆ రేంజ్ ఉంది. ఇప్పుడు ట్రెండ్ పాజిటివ్గా ఉంది, బై చేసుకోవచ్చు. ఈవెన్ ఫ్రెష్గా ఎవరన్నా ఎంటర్ అవ్వాలన్నా కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. జైడస్ లైఫ్ బాగానే ఉంది. అలాగే ఇప్పుడు Repco Repco home finance, okay Repco వచ్చి ఇది ప్రజెంట్ వచ్చి త్రీ నైంటీ ఉందండి. ఇది ఇది కూడా లో లెవెల్స్లో ఉంది. ఇది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఇప్పుడు త్రీ నైంటీ ఆ రేంజ్కి వచ్చింది. వీక్లీ చార్ట్లో మంత్లీ చార్ట్లో బాగానే ఉంది. ఆ లో లెవెల్స్ వచ్చి త్రీ ట్వంటీ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటే బై చేయండి. త్రీ ఫిఫ్టీ అలా వస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. సో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. మంత్లీ చార్ట్ పాజిటివ్గా ఉంది. ఈవెన్ జైడస్ లైఫ్, రెప్కో రెండు బాగానే ఉన్నాయి,
Right sir. And అలాగే నెక్స్ట్ మనకి నారాయణపేట నుంచి కాలర్ ఉన్నారు సార్, వెంకటేష్ గారు.
యాడ్ చేసుకో.
వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే, చెప్పండి.
ఒక stock sir, Senco Gold sir, result వచ్చింది కదా సార్, ఫార్టీ పర్సెంట్ లాస్ ఉంది సార్ అది.
ఏంటది? కెమ్ C E N
Senco Gold S E N C O sir
అవును sir.
S E N C okay Senco Gold forty percent loss ఉంది.
లాస్ట్లో.
ప్రజెంట్ త్రీ ఎయిటీ వన్ ఉంది
సార్.
సార్. అంతకుముందు ఇది సెవెన్ ఎయిటీ ఆ రేంజ్కి వెళ్ళింది సార్. ఇప్పుడు త్రీ ఎయిటీ ఉంది. లో లెవెల్స్ వచ్చి టూ సిక్స్టీ ఉంది. సో ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటేనే మీకు కొంచెం బెటర్ ఉంటుంది. సో త్రీ ఎయిటీ ఆ రేంజ్లో ఇప్పుడు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ టార్గెట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది. సో అక్కడ మీకు రికవర్ అవుతుంది. టూ త్రీ మంత్స్ వెయిట్ చేయండి. ట్రెండ్ అయితే పాజిటివ్గానే చూపిస్తున్నాయి, వస్తాయి మీకు.
రైట్ సార్. అలాగే నెక్స్ట్ కృష్ణమూర్తి గారు కాలర్ ఉన్నారు గుంటూరు నుంచి. కృష్ణమూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
Hello, good morning sir.
Good morning,
Good morning, చెప్పండి.
Good morning sir. Sir, నాకు ఇప్పుడు మూడు షేర్ల గురించి చెప్పండి సార్ కొంచెం. ఒకటి అంబుజా సిమెంట్ ఒకటి, అంబుజా సిమెంట్, తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా,
చెప్పండి. ఓకే ఓకే
తర్వాత ఎస్జి మార్ట్,
లాస్ట్ ఏంటండి?
ఎస్జి
హెచ్జి ఇన్ఫ్రానా?
ఇన్ఫ్రా కాదు, మార్ట్, ఎస్జి మార్ట్.
ఓకే.
సార్ ఇది చూడండి, అంబుజా సిమెంట్ అయితే ప్రజెంట్ బాగానే ఉంది సార్. వీక్లీ చార్ట్ అది బాగానే ఉంది. అంతకుముందు లో వచ్చి ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఆ రేంజ్ దాకా వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ అయింది. ఇది ప్రజెంట్ హై వచ్చి సెవెన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. వీక్లీ చార్ట్ అయితే పాజిటివ్, మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్ చూపిస్తుంది. సో ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది, కాకపోతే స్లోగా వెళ్తుంది అంబుజా సిమెంట్ వచ్చి. ఇంకోటి ఏంటి,
హెచ్జి ఒకటి అడిగారు sir, and Bank of Baroda ఒకటి అడిగారు.
Bank of Baroda.
బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా weekly chart positive, monthly chart కూడా పాజిటివ్గానే ఉంది. కాకపోతే కొంచెం అంతకుముందు లో వచ్చి వన్ నైంటీ సిక్స్, ఇప్పుడు టూ ఫిఫ్టీ దాకా వెళ్ళింది. ఫ్రెష్ బయింగ్ అయితే ఫిఫ్టీ పర్సెంటే బై చేయండి. అయితే టార్గెట్స్ మొన్న టూ ఎయిటీ సిక్స్ దాకా వెళ్ళింది. సో ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది, అక్కడ దాకా కూడా మళ్ళీ రావచ్చు, పాజిటివ్గానే ఉంది ఇది. ఇంకోటి ఏంటంటే హెచ్జి ఇన్ఫ్రా, ఏంటది
అది ఇన్ఫ్రా కాదన్నారు, హెచ్జికి సంబంధించి అడిగారు. అది వాయిస్ క్లియర్ గా రాలేదు సార్ నాకు కూడా.
హెచ్జిఎస్ ఒకటి ఉంది, అది చూద్దాం.
సార్ ఒకసారి హెచ్జి స్టాక్ చెప్తారండి, లైన్లో ఉన్నారా?
ఉన్నామండి లైన్లో. H G mart
spelling ఏంటంటే HG mark,
mart M A R T.
M A R C H G.
Try
ఎంత ఉంది రేట్? ప్రెసెంట్ రేట్ ఎంత ఉంది?
ఇది మూడు వందల ఎనభై రూపాయలు ఎనభై ఐదు రూపాయలు సార్.
సో ప్రె ప్రజెంట్ అది కూడా హోల్డ్ చేయండి సార్. అది అంటే ట్రెండ్ ఇక్కడ మాకు కనపడట్లేదు క్లియర్గా. సో ట్రెండ్ అయితే మామూలుగా నార్మల్గా చెప్పాలంటే వీక్లీ చార్ట్స్ పాజిటివ్గానే ఉంటుంది, కానీ ట్రెండ్ పాజిటివ్గా ఉంది, కానీ యాక్యురేట్గా చార్ట్ కనపడట్లేదు. ఒకసారి చూసి చెప్తే మెసేజ్ చేయండి సార్ నాకు. ఓకే,
రైట్ సార్, ఒక కాలర్, దానికంటే ముందు ఒక చాట్ చూద్దాం సార్. నారాయణ గారు అడుగుతున్నారు, ఎస్జేవిఎన్ రిజల్ట్స్ వీక్ గా వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ లో ఉన్న హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అని చెప్పి అడుగుతున్నారు.
S J V Okay, S J V N వచ్చి ప్రజెంట్ ఇది ఎస్జేవిఎన్ నైంటీ సిక్స్ రూపీస్లో ఉందండి.
S J V N sir.
ఇది అంతకుముందు ఈ వన్ ఫిఫ్టీ ఫోర్ దాకా వెళ్ళింది సార్. ఇప్పుడు లో లెవెల్స్ వచ్చి ఎయిటీ టూ ఉంది. ఈవెన్ రిజల్ట్స్ బ్యాడ్ అయినా ఇది మహా అయితే ఎయిటీ ఫైవ్ ఎయిటీ దాకా వచ్చే అవకాశం ఉంది. బై చేసుకోండి, ట్రెండ్ పాజిటివ్గా ఉంది. మంత్లీ చార్ట్ పాజిటివ్ అయిందంటే అది నెక్స్ట్ క్వార్టర్ అయినా పాజిటివ్గా ఛాన్సెస్ ఉన్నాయి. ఏం భయపడాల్సిన ఏం లేదు. రిజల్ట్ పాజిటివ్ నెగిటివ్ ఉన్నా అంత పెద్ద కరెక్షన్ అవుతుంది, ఆల్రెడీ అయిపోయింది. సో అక్కడి నుంచి పైకి వెళ్ళే ఛాన్సెస్ కనపడుతున్నాయి, పాజిటివ్గానే ఉంటుంది.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ మనకి కాలర్ నెల్లూరు నుంచి గోవిందరావు గారు ఉన్నారు. గోవింద్ గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే సార్. సార్ మ్యాస్గాన్ డాక్ కొంచెం రిజల్ట్ వీక్గా వచ్చింది సార్.
నమస్తే సార్, చెప్పండి.
ఇంకో క్వార్టర్ వెయిట్ చేయమంటారా, లేకపోతే దాంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోయి బీటీఎల్ కానీ హెచ్ఏఎల్ కానీ షిఫ్ట్ అవ్వమంటారా సార్?
అవునండి, మ్యాక్స్గాన్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి సార్, ఎందుకంటే బాగా హై రేంజ్కి వెళ్ళింది. ఒక ప్రాఫిట్ బుకింగ్ ఎటు జరుగుతుంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసేయండి. ఆ ఫిఫ్టీ పర్సెంట్ యాక్చువల్గా ఇదే కొంటానంటే త్రీ థౌజండ్ వస్తే బై చేసుకోండి. ఈవెన్ డిఫెన్స్ stocks అన్నీ కూడా అలాగే ఉన్నాయి, బాగా హైలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా బై చేయమని సజెస్ట్ చేయట్లేదు. కొంచెం పుల్ బ్యాక్ వస్తుంది వాల్యూ దగ్గరికి. ఇదే స్టాక్ ఇప్పుడు three two eight two nine వస్తే బై చేసుకోండి. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అమ్మేయండి, లో లెవెల్లో మళ్ళీ బై చేయండి. ఓవరాల్ ట్రెండ్ పాజిటివ్ ఉంది.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ ఖమ్మం నుంచి కుమార్ గారు ఉన్నారు మనకి. కుమార్ గారు గుడ్ మార్నింగ్ సార్.
గుడ్ మార్నింగ్ రామచంద్రం గారు, నమస్తే.
నమస్తే అండి, చెప్పండి sir.
Sir, Canara bank hundred rupees లో ఉన్నాయి సార్.
కెనరా bank, okay.
అయితే ఇప్పుడు అది వన్ ఫిఫ్టీన్ లో ఉంది కదా?
అవునండి.
ఇంకొక six to eight months wait చేస్తే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వచ్చే అవకాశం ఉందా, లేకుంటే వన్ ట్వంటీ వన్ థర్టీ రేంజ్ లోనే ఉంటుందా? ఒకటి number one. Next present rate లో ఫ్రెష్ బై సజిలిటీ ఇండియా తీసుకోవచ్చా?
ఓకే, కెనరా బ్యాంక్ అయితే ఆ, కెనరా బ్యాంక్ అయితే present one twenty five break అయితే అప్పుడు నెక్స్ట్ లెవెల్ ఛాన్స్ ఉంది సార్.
సజిలిటీ ఇండియా.
వన్ ఫిఫ్టీ దాకా ఉంది. ఇంతకు ముందు ఆల్ టైమ్ హై వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్ ఉంది. బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. మంత్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది. ఇంకా చాలా మంత్స్ పాజిటివ్గా ఉంటుంది. సో ఇదైతే వన్ ట్వంటీ ఫైవ్ బ్రేక్ అయిందంటే మాత్రం వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ దాకా ఛాన్స్ ఉంది. పాజిటివ్గానే ఉంది. తర్వాత పెడిలిటీ ఇండియా,
ఫిడిలిటీ.
ఫిడిలిటీ ఇండియా వచ్చి ఇప్పుడు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంది. ఇది కూడా వీక్లీ చార్ట్ బాగా బాగానే ఉంది, పాజిటివ్గానే ఉంది. అయితే ఇది three thousand three hundred all time high, అది బ్రేక్ అయిందంటే ఇంకా బాగుంది. ప్రజెంట్ పాజిటివ్గానే ఉంది, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పాజిటివ్గానే ఉంది. రేంజ్ కూడా బాగానే ఉంది. సో ఇది లాస్ట్ వీకే బాగా పైకి వెళ్ళింది. అంతకుముందు త్రీ థౌజండ్ వాల్యూ దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. So trend positive sir. Fidelity కూడా పాజిటివ్గానే ఉంది.
రైట్, శ్రీకాకుళం నుంచి కాలర్ ఉన్నారు సార్ మనకి. సార్, స్టాక్ వివరాలు చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
Sir sir Praj Industries, R E C L, Penguin Movers, ఈ మూడు fresh entry short term sir. దాని గ్రోత్ ఎలా ఉంటుంది సజెస్ట్ చేయండి.
సో ఫస్ట్ ఏంటంటే ఏ industries?
Praj Industries
Praj Industries.
Praj, okay, Praj Industries,
short term sir.
okay, short time. ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ సెవెంటీ ఎయిట్ అలా ఉంది. ప్రాజ్ అయితే బాగా లో లెవెల్లో ఉంది సార్, మంచి రేటే. ఎయిట్ సెవెంటీ నుంచి ఇది ఉంది. ప్రజెంట్ రేట్లో బై చేసుకోండి. ప్రాజ్ ఇండస్ట్రీస్ పాజిటివ్గానే ఉంది. అయితే ఏంటంటే ఇంకా ర్యాలీలో స్టార్ట్ అవ్వలేదు. మళ్ళీ ఫోర్ ఫార్టీ ఆ రేంజ్ వచ్చినా మళ్ళీ యాడ్ చేసుకోండి, హోల్డ్ చేసుకోండి. ప్రాజ్ బాగానే ఉంది. ఆ, అంతకుముందు హై వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ దాకా వెళ్ళింది. ఇంకోటి ఏంటంటే
R E C sir, R E C limited అడిగారు.
ఆర్ఈసి లిమిటెడ్. ఆర్ఈసి వచ్చి ప్రజెంట్ ఫోర్ not two ఉందండి. ఇది ఇది కూడా అంతే, బాగా డౌన్లో ఉంది. సో బై చేసుకోవచ్చు. ఓకే, పాజిటివ్గానే ఉంది సార్.
నెక్స్ట్ కొన్ని చాట్స్ ఉన్నాయి సార్, చాట్స్ చూద్దాం. ఢిల్లేశ్వరరావు గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, ఇంజనీర్స్ ఇండియా, న్యూజెన్ సాఫ్ట్వేర్ ఈ రెండు షార్ట్ టర్మ్ కి తీసుకొచ్చా? బయింగ్ ప్రైస్ అండ్ టార్గెట్ అడుగుతున్నారు.
ఇంజనీర్స్ ఇండియా వచ్చి పాజిటివ్గానే ఉంది సార్, కాకపోతే లేట్గా చూశారు. యాక్చువల్గా టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు టూ ఎయిటీ దాకా మొన్న వెళ్ళింది. ఆ, ఇప్పుడు వీక్లీ చార్ట్లో వన్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడు టూ ట్వంటీ ఎయిట్ పాజిటివ్గానే ఉంది. ఫిఫ్టీ పర్సెంటే బై చేసుకోండి.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ లాస్ట్ కాలర్ మనకి నల్గొండ నుంచి ఉన్నారు.
ఇంకో ఓకే.
సార్, స్టాక్ వివరాలు చెప్పండి సార్.
Hello sir.
Yeah చెప్పండి.
సార్ నేను అది బీఈఎల్ నేను ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాను.
ఓకే,
ఏ స్టాక్ సార్?
ఇప్పుడు
వీడిఎల్
వీడిఎల్
ఉండొచ్చా, ఎగ్జిట్ కావచ్చా?
అదే ఇక్కడ ఓకే టూ థౌజండ్ అని సార్, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి సార్, ప్రాఫిట్లోనే ఉన్నారు.
బీఈఎల్ అండి.
అయితే ట్రెండ్ బాగా పెరిగింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పుల్ బ్యాక్ వస్తుంది. ప్రాఫిట్ అయ్యి మళ్ళీ సెవెంటీన్ ఫిఫ్టీ కానీ ఎయిటీన్ హండ్రెడ్లో కానీ మళ్ళీ యాడ్ చేసుకోండి. ట్రెండ్ అయితే పాజిటివ్గానే ఉంది.
అలాగే సార్ ఇంకొకటి అలాగే సార్ ఇంకొకటి ట్రెంట్లో ఇప్పుడు ఇప్పుడు బై చేయొచ్చా సార్?
ఏంటది
Trent Trent
ఏంటది
ట్రెంటా sir?
yes sir, Trent.
Trent Trent okay okay
Yes, present రేట్లో బై చేయొచ్చా అని చెప్పి.
ఒక్క నిమిషం. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది ప్రజెంట్ రేట్లో. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ బై చేయండి సార్. మళ్ళీ ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దగ్గర మళ్ళీ యాడ్ చేయండి. ఓవరాల్గా చార్ట్ పాజిటివ్గా ఉంది, కాకపోతే పుల్ బ్యాక్ వస్తుంది. డబుల్ డబుల్ ఇన్స్టాల్మెంట్లో బై చేయండి.
నెక్స్ట్ రాఘవుల్ గారు చాట్స్లో అడుగుతున్నారు, Coromandel two thousand three thirty ప్రైస్లో ఉన్నాయి, హోల్డింగ్లో ఉన్నాయి, హోల్డ్ చేయొచ్చా ఫర్ షార్ట్ టర్మ్ అని చెప్పి అడుగుతున్నారు.
కోరమండల్ కోరమండల్ వచ్చి వీక్నెస్ వచ్చింది సార్. ఇది మంత్లీ చార్ట్ పాజిటివ్గానే కానీ weekly chart day chart weakness వచ్చింది. ఇప్పుడు డిక్లైన్స్లో రైజ్లో బై సెల్లింగ్ అయిపోండి. Two thousand four hundred five hundred వస్తే ఎగ్జిట్ అయిపోండి.
Next H G H C G and Narayana Hrudayalaya enterprise, ఈ రెండు కూడా ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు సార్.
హెచ్సిజి ఓకే ఒక్క నిమిషం,
హెచ్సిజి అండ్ నారాయణ హృదయాలయ రెండు ఎంట్రీ ప్రైస్ sir, లాంగ్ షార్ట్ టర్మ్ తెలీదు.
అలాగే. సో హెచ్సిజి వచ్చి present rate five forty two ఉందండి. ఇది కూడా కొంచెం అంతకుముందు సిక్స్ ట్వంటీ సిక్స్కి వెళ్ళి ఇక్కడ తగ్గింది. సో చార్ట్ అయితే కొంచెం వీక్నెస్ ఉంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అలా బై చేసుకోండి. ఇది ఫైవ్ ట్వంటీ బ్రేక్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్కి వస్తుంది. అది ఇంకా మంచి రేట్, అక్కడ బై చేసుకోండి. హెచ్సిజి
రైట్ సార్, అండ్ ఇవాళ మాట్లాడుకున్న వాటిలో ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఉన్నాయి?
లేవు సార్, లేవు sir.
Thank you sir.
Thank you అండి, నమస్తే.
Right, ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.